టౌన్ ప్రెసిడెంట్. సినిమా నటులు అనేవారు సంపాదించుకున్న డబ్బును దాచుకుంటారు. కానీ మెగా కుటుంబంలో చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన డబ్బుని ప్రజల కోసం వినియోగించడం చాలా హర్షణీయం. ఇది ఎవరికి సాధ్యం కాదు. మీరు ఎంతోమంది సినిమా యాక్టర్లు చూసుంటారు, వాడు ఇచ్చేదంతా మన మెగా కుటుంబం నుంచి ఎన్ని లక్షలాది రూపాయలు ప్రజల వద్దకు చేరుతున్నాయో ఒకసారి ఆలోచన చేసుకోండి. చిరంజీవి.
అనేక రకాలుగా ఉపయోగపడుతూ రక్తదాన శిబిరాలు పెట్టి మంచి పేరు తెచ్చుకున్నటువంటి మహోన్నత వ్యక్తి ఎవరయ్యా అంటే మన కొణిదెల శివరామకృష్ణ చిరంజీవి గారు.
ప్రతి విషయంలో కూడా ఆయన అడుగుజాడల్లో మేము ప్రయాణం చేస్తూ, ఆయన రాజకీయాల్లో వచ్చినప్పుడు రాజకీయాల్లో మేము కూడా ప్రయాణం చేస్తూ, ఆయన ఈ రాజకీయాల్లో సరిపడవు, నేను ఈ రాజకీయాల్లో ఎమ్మెల్యేని, ఇలాంటి రాజకీయాల్లో మనకి అక్కర్లేదనుకుని ఆయన విరమించుకున్నప్పుడు కూడా ఆయనతో మేము ప్రయాణం చేసి, ఆయన ఎలాంటి డౌన్ఫాల్లో ఉన్నా, ఎలాంటి అప్పులో ఉన్నా సరే మేము ఆయన కూడా ప్రయాణం చేసి ఈ రోజు వరకు కూడా ఏ పుట్టినరోజు కూడా మేము ఆయనది ఎప్పుడు కూడా ఆపకుండా ఇలాగే కారణించుకుంటూ వచ్చాం. మరొక విషయం ఈ సందర్భంలో చిన్న విషయం మనం చేస్తాను మీకు సోదరులారా. రక్తదానం అనేది మనం డైరెక్ట్గా లైవ్ ఇద్దాం. వందలాది బ్యాగులకు ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేసి మనం పాడు చేసుకోవద్దు. లైవ్లో రక్తదానం ఇద్దాం. ఒక రిజిస్టర్ చేసి మన పేర్లు రాసుకుని మనం ఎవరి కాల్ పేషెంట్ దగ్గరికి వెళ్ళి మన లైవ్లో రక్తదానం ఇచ్చేటట్టు మనం ఏర్పాటు చేసుకునే ఆలోచనలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని చెప్పి ఈ సందర్భం మనం చేసుకుంటూ.
మొదలు పెట్టేయకూడదు. మొదలు పెడితే ఆపటం ఎవరి పరం కాదు. సినీ జగత్తులో 60 సంవత్సరాల తెలుగు సినీ జగత్తులో తనంతట తనుగా ఎవరి ప్రమేయం లేకుండా స్వయం కృషితో కష్టే ఫలి అనేటువంటి ఏకైక సిద్ధాంతంతో ఒక నాట్యానికి మారుపేరుగా, ఒక స్టంట్స్కి మారుపేరుగా తెలుగు చలనచిత్ర చరిత్రలో తెలుగు ప్రజలకు బ్రేక్ డ్యాన్స్ని అందించినటువంటి మొట్టమొదటి హీరోగా ఈరోజు కూడా 70 సంవత్సరాలు 7 దశకాల వయస్సు వచ్చినప్పటికీ కూడా నిత్య యవ్వనంతో, మనమందరికీ వయసు పెరుగుతుంటే చిరంజీవి గారికి వయసు తగ్గుతుంది. నిత్య యవ్వనంతో ఇవాటికి కూడా 20 సంవత్సరాల పిల్లలతో సమానంగా మరి డ్యాన్స్ చేయటం అంటే అది కేవలం భగవంతుడిచ్చిన వరం, ఆయన చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం. ఆయన తెలుగు హీరోగా జన్మించడం అనేది మనందరి అదృష్టం.
మరి.
ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మెగా అభిమాని, ఈనాటి అభిమాని కాదు, గత 20 సంవత్సరాల నుంచి కూడా 30 సంవత్సరాల నుంచి కూడా బాబీ ఎప్పుడు కూడా కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినా కానీ మెగా అభిమాని, మెగాస్టార్ ఫ్యాన్స్ ఉన్నారంటే అది మనం మొట్టమొదటి చెప్పుకునే పేరు ఆకివీడు మండలంలో కానీ ఆకివీడు టౌన్లో కానీ మన నరహరశెట్టి బాబీ పేరు మేము ముందర నుంచి కూడా వాళ్ళతో మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు బాబీ చెప్పినట్టుగా ఒకనొక టైంలో రక్తదానం చేయాలంటే భయపడే పరిస్థితి, రక్తదానం చేయాలంటే అవగాహన లేని పరిస్థితుల్లో ఒక బ్యాగ్ రక్తం కావాలంటే కూడా దొరకని పరిస్థితుల్లో ఆనాడు చిరంజీవి గారు ఇచ్చిన పిలుపు మేరకు లక్షలాది లీటర్లు రక్తం దానం చేయడానికి వాళ్ళ అభిమానులు ముందుకు వచ్చారు. తద్వారా ఎన్నో ప్రాణాలను కాపాడారు. ఇది ఏదైనా సరే ఒక పుణ్యం, మనం ఎందుకు చేసినా రాని ఒక ప్రాణాన్ని కాపాడితే కొన్ని వేల రెట్లు వస్తుంది. అలాంటి ఎన్నో ప్రాణాలను కాపాడిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. అలాగే.
చిరంజీవి గారు అంటే ఎక్కడ ఉన్నారు అనుకోకండి, అందరి వాడు, అందరికీ అందుబాటులో ఉన్న మన చిరంజీవి గారిని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని ఆయన చేసే సేవా కార్యక్రమాలని అలాగా కంటిన్యూ చేస్తూ ఉంటున్నాడు మన బాబీ. అది బ్లడ్ గురించి ఎప్పుడు చూసారో అది చాలా కరెక్ట్.
స్టార్ చిరంజీవి గారి అభిమానులు, అలాగే జనసేన పార్టీ ఏఎంసీ డైరెక్టర్ బాబీ గారి ఆధ్వర్యంలో ఇంత అంగరంగ వైభవంగా చేయడం చాలా సంతోషం. ఎందుకంటే మన మెగాస్టార్ చిరంజీవి గారు ఈ రాష్ట్రానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆయన కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు భారతదేశం గర్వించేదగ్గ మరి హీరోగా కాకుండా ప్రజానాయకుడిగా కూడా ఆయన కీర్తి గడించాడు ఆయన. మరి అటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు ఈ రాష్ట్రంలో మరి ప్రజలు ఆయనకి ఎంతో పేరునిచ్చిన ప్రజల కోసం ఆయన సేవా కార్యక్రమాలు చేయాలని ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా బ్లడ్ బ్యాంక్ స్థాపించి, అలాగే నేత్రదానం అని కూడా స్థాపించి ఈ రాష్ట్రంలో కొన్ని లక్షల మందికి బ్లడ్ అని అందించి ఎన్నో లక్షల ప్రాణాలు కాపాడిన దాత శ్రీ చిరంజీవి గారు. అలాగే కొన్ని వేల మందికి సూపునిచ్చి ఆయన కొన్ని లక్షల మంది యొక్క ప్రశంసలు అందుకున్న దాత మన కొణిదెల చిరంజీవి గారు. మరి అటువంటి చిరంజీవి గారు ఈరోజు ఆయన యొక్క జన్మదినం సందర్భంగా ఈ ఆకివీడు పట్టణంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క జన్మదిన వేడుకలకి మరి ఈ యొక్క పట్టణంలో ఉన్న మన నాయకులందరూ కూడా అటెండ్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినప్పటికి కూడా మరి రాజకీయంగా ఆయన కేంద్ర మంత్రిగా కూడా పనిచేసి మన రాష్ట్రానికి పర్యాటక రంగంగా ఎంతో అభివృద్ధి చేశారు ఆయన. అలాగే తద్వారా ఆయన ఆశయాలని రాజకీయంగా ముందుకు తీసుకెళ్లాలని మరి ఆయన బ్రదర్ శ్రీ జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ పరంగా ఈ రాష్ట్రంలో అన్ని విధాలు కూడా దిక్కుచ్చి అయ్యి ఆయనకు ముందుండి నడిపించి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో కూడా కీలకంగా ఉన్న జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు సిద్ధాంతాలు అన్నీ కూడా మన మెగా కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు అందిస్తూ మొన్న కరోనా టైంలో కూడా ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకునే సమయంలో కూడా ఊపిరాడక ఆనాడు కూడా ఆయన గ్యాస్ సిలిండర్లు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ప్రజలకు అందించిన ఘనత శ్రీ కొణిదెల చిరంజీవి గారిది. మరి ఎక్కడ ఆపద ఉందానంటే ముందుండి వారి కుటుంబం అంతా కూడా, ఇవాళ చిరంజీవి గారు కానివ్వండి, రామ్ చరణ్ గారు కానివ్వండి, మెగా కుటుంబం అంతా కూడా సేవా కార్యక్రమాలు చేయడంలో ముందుంటుంది. అందులో భాగంగానే మరి ఈరోజు ఆయన యొక్క జన్మదిన వేడుకలు దేశవ్యాప్తంగా కూడా అన్ని చోట్ల చాలా అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. ఆయనకి 70 సంవత్సరాలు వచ్చినా సరే ఈనాటికి కూడా ఈ రోజు కూడా మరి ఆయన కొడుకుతో కూడా ఇవాళ పోటీ పడి డ్యాన్స్ చేసే మరి ఆయనకు అంత ఆరోగ్యం ఇచ్చిన భగవంతుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన మున్ముందు.
హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు, హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు. అది వెలిగించండి జోరు. Star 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 star. మరి ఎంత రంగరంగ వైభవంగా వచ్చిన అతిథులు అనుకోవచ్చు. ప్రతి ఒక్కరు పెద్ద మనసుతో క్షమించుకొని మళ్ళీ వచ్చే సంవత్సరం ఎంతకంటే వైభవంగా కూడా మనం రోజు జరుపుకుందాం.